ఇప్పుడు అందరి దృష్టి Pithapuram నియోజకవర్గం పైన ఉంది. ఎందుచేతంటే Pithapuram నియోజకవర్గం నుంచి జనసేన అధినేత pawan kalyan పోటీ చేస్తుండడమే దీనికి ప్రధాన కారణం. ప్రస్తుతం మనతో ప్రముఖ ఉప్పెన సినిమా డైరెక్టర్ బుచ్చిబాబు ఉన్నారు. ఆయన తమ ఓటు హక్కు వినియోగించుకోవడం కోసం హైదరాబాద్ నుంచి తన స్వగ్రామమైన ఈ Pithapuram వచ్చారు. సార్, Pithapuram లో ఏం నడుస్తుంది?
Pithapuram లో ఏం నడుస్తుందండి? పాలిటిక్స్ అంతే, ఎలక్షన్స్ నడుస్తున్నాయి.
Pithapuram గురించి రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. అదే అంటే
అంటే నిజంగా ఇది గొప్ప విషయం అండి. నేను ఎక్కడికి వెళ్ళినా Pithapuram అని చెప్పేవాడిని. ఇప్పుడు ఇక్కడ ఈ ఎలక్షన్ ఇంత ఎలా జరగడం వల్ల సోషల్ మీడియా, అది ఇంటర్నేషనల్ మీడియా, ఇండియన్ మీడియా అంతా కూడా Pithapuram Pithapuram అంటున్నారు. ఇది నిజంగా ఆనందం కదండి.
మెగా ఫ్యామిలీకి అత్యంత సన్నిహితంగా ఉండే మీరు, మీ అభిమాన హీరో pawan kalyan మీ నియోజకవర్గంలో పోటీ చేయడం ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇది ఎలాగైనా హ్యాపీ కదండి. అంటే నేను సినిమా ఇండస్ట్రీ కాబట్టి కళ్యాణ్ గారు కానీ ఎవరు పోటీ చేసినా చాలా హ్యాపీ.
చిత్ర దర్శకుడిగా మీకు లైఫ్నిచ్చిన ఫ్యామిలీ, అటు సుకుమార్ అయితే మీ గురువుగా, మెగా ఫ్యామిలీకి చెందిన హీరో ఇక్కడ పోటీ చేస్తున్నారు, అగ్రనాయకుడు పోటీ చేస్తున్నాడు. మీరు అంటే మీ నియోజకవర్గంలో ఎలా ఉండబోతుంది?
నిజంగా మీరు అన్నట్టు చిరంజీవి గారే నాకు ఉప్పెన సినిమా ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ రామ్ చరణ్ గారితో కూడా చేస్తున్నానండి.
మళ్ళీ
చాలా హ్యాపీ ఉందండి.
Pithapuram ఎలా అభివృద్ధి జరగబోతుంది భవిష్యత్తులో?
అది నేను కూడా చూడాలనుకుంటున్నానండి. ఇన్నాళ్ళు మాటల్లోనే జరిగింది కదా, ఇప్పుడు నిజంగా చేతల్లో అండి. Pithapuram అంటే నేను ఎప్పుడో వచ్చినప్పుడు ఉన్న బిల్డింగ్స్ అలా ఉన్నాయి, ఎక్కడో వచ్చినప్పుడు బిల్డింగ్ అవన్నీ అలా ఉన్నాయి. ఇప్పుడు ఏమైనా డెవలప్ అవుతామో చూద్దామండి. నేను
ఏంటి సార్, స్వచ్ఛందంగా సినీ ఇండస్ట్రీ నుంచి చాలామంది అటు బుల్లితెర నుంచి కానీ వెండి తెర నుంచి కానీ అనేక మంది వచ్చి ఇక్కడ ప్రచారం చేశారు. ఏంటి అభిమానం ఏంటి
అభిమానం ఉంటుంది కదండి, అభిమానం కోసం వచ్చి ఉంటారు.
అంటే మండుటెండలో కూడా చెమటలు కక్కుకుంటూ తమ అభిమాన హీరో గురించి ప్రచారం అయితే చేశారు. అలా అంటే ఏంటి అంటే ఆయన ఏదైనా నగ్గించుకోవాలనా?
అదే ఉండొచ్చు కదండి బహుశా.
మీ వ్యక్తిగత అభిప్రాయం ఏంటి సార్, ఇక్కడ pawan kalyan ఇక్కడ పోటీ చేయడం పట్ల యాజ్ ఏ దర్శకుడిగా, ఈ గ్రామ వాసిగా మీ అభిప్రాయం ఏంటి?
హ్యాపీ ఉందండి. కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేయడం చాలా హ్యాపీ అండి.
Thank you sir, thank you. ఇది పరిస్థితి. pawan kalyan తమ గ్రామం నుంచి పోటీ చేయడం నిజంగా చాలా సంతోషకరంగా ఉందని ప్రముఖ చిత్ర దర్శకుడు బుచ్చిబాబు చెప్తున్నారు. ABP Desam నుంచి సుధీర్.